Hi friends, how are you all? This is Anitha. మనం మనతో మనం డైలీ ఎంత టైం స్పెండ్ చేసుకుంటున్నాము? యాక్చువల్లీ వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదా, హరీ బరీగా ఇంట్లో వర్క్ అంతా చేసుకొని పరిగెడతా ఉంటారు. కొంతమంది బిజినెస్ చేసే ఉమెన్ ఉంటారు, లేదా ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అంటే మనీ ఎర్న్ చేసేవాళ్ళు. అలాగే హౌస్ వైఫ్స్గా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే పనులు చేసుకుంటే చాలా చాలా బిజీ బిజీ గడుపుతుంటాము. కొంచెం టైం దొరికితే ఫోన్లో రీల్స్ అవి చూసుకుంటా అలా గడుపుతుంటారు. అలా కాకుండా మన కోసం మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము ఎవ్రీడే? మన కోసం మనం స్పెండ్ చేసుకోవటం ఏంటా అని అనుకోకండి. ప్రశాంతంగా కూర్చొని ఒక కప్పు కాఫీ తాగుతా, ఒక సూర్యోదయాన్ని లేకపోతే నేచర్ని ఆస్వాదిస్తా ఎంతమంది ఉండగలుగుతారు? అలాగే ఇష్టమైన ఫ్రెండ్స్తో కానీ వ్యక్తులతో కానీ కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కబుర్లు చెప్పుకుంటా ఒక కప్పు కాఫీ తాగలుగుతున్నారా? అలాగే ఒక మంచి బుక్ రీడ్ చేయగలుగుతున్నామా ప్రశాంతంగా కూర్చొని, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా? అంటే మనకు నచ్చిన పని లేదా లేదా ప్రశాంతంగా కూర్చొని ఏదైనా థింక్ చేయడము, ఇలాంటివన్నీ మనతో మనం గడపటం. డైలీ అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మన కోసం మనము కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి. రొటీన్ వర్క్ ఎప్పుడు ఉంటుంది, అందరికీ ఉంటుంది, ఎవరికి తగ్గ వర్క్ వాళ్ళకి ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు పరిగెత్తి పరిగెత్తి ఎక్కడికి పరిగెత్తాం అందరమి, సాయంత్రానికి పని అయిపోయిద్ది, మళ్ళీ తింటాం పడుకోవడం లేకపోతే ఇదే కదా. అలా కాకుండా ప్రశాంతంగా నేచర్ని ఎంజాయ్ చేయటం కానివ్వండి, ఫ్రెండ్స్ ఎవరన్నా చాలా రోజులు అనుకుని కాల్ చేసి వాళ్ళకి ఒకసారి కాల్ చేసి మాట్లాడడము, లేక మనకిష్టమైన ఫుడ్ కొంచెం వండుకొని తినడము, లేకపోతే ఇష్టమైన బుక్ రీడ్ చేసుకోవడము. ఫోన్లో చూసినవన్నీ అప్పుడే మర్చిపోతాం, చూస్తాము, దాన్ని మించింది ఇంకోటి వస్తే ఇలా మర్చిపోతూ ఉంటాం. కానీ ఒక బుక్, ఒక నావెల్ కానీ ఇంకేదో ఒక ఆర్టికల్ కానీ ఏదైనా రీడ్ చేసామనుకోండి, చాలాసేపు థింక్ చేస్తాం దాని గురించి. అది మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఆనందంగా ఉండొచ్చు, ప్రశాంతతని ఇవ్వచ్చు, ఇలా ఉంటుంది. ఒక మంచి ఆర్టికల్ వసుంధర పేపర్లో కానీ లేకపోతే ఇంకేదైనా నావెల్స్ కానీ రీడింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు అలా కూడా ప్రశాంతంగా మనతో మనం గడపచ్చు. అలాగే ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఇన్వైట్ చేసుకొని ఒక కప్ ఆఫ్ కాఫీ తాగొచ్చు ప్రశాంతంగా. నేనైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఉండేది, సండే అయినా సరే వాళ్ళ హస్బెండ్ ఉన్నా కానీ కాల్ చేసేది అనమాట, ఏ ఒకసారి రా కాఫీ తాగుదాం అనేసి. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళి కూర్చొని ఒక టెన్ మినిట్స్ ప్రశాంతంగా మాట్లాడుకునేవాళ్ళు, ఎంత ఎనర్జీ వచ్చేదో. అలాగే చాలాసార్లు అట్లాగా ఎప్పుడంటే అప్పుడు కాల్ చేసేది. ఇంకా నేను సింగిల్గా ఉండేదాన్ని కాబట్టి తనకి అంటే నాతో ఆ టైం స్పెండ్ చేయడం తనకి ఇష్టం అనమాట, అంత పీస్ఫుల్గా ఉండేది. అలాంటివి మన కోసం మనం స్పెండ్ చేసుకోవడం. ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళు డైలీ ఉంటా ఉంటారు, వాళ్ళతో స్పెండ్ చేసే టైం వేరే ఉంటుంది. బట్ కొంతమందితో కూర్చొని మాట్లాడుతున్నా లేకపోతే కొంతసేపు టీ తాగుతూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనము ఒక ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకుంటే నెగిటివ్ టాపిక్సే అనుకోకర్లా, చాలా పాజిటివ్గా మంచిగా చిన్నప్పటి విషయాలు కానివ్వండి, జనరల్ టాపిక్స్ కానివ్వండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళతో మనం ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేము. అలానే మనకేం సపోర్టింగ్గా ఉండక్కర్లేదు. ఇద్దరు ఒపీనియన్స్ ఒకేలా ఉంటాయి చూడండి, వాళ్ళతో ఎంత టైం అయినా స్పెండ్ చేయొచ్చు అనమాట. ఎడ్డమంటే తెడ్డి వాళ్ళతో మనం ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేము అనమాట. ఈ ఒపీనియన్ ఒకేలా ఉండే వాళ్ళతో ఎంత టైం అయినా స్పెండ్ చేయొచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. మేము మా స్టూడెంట్స్ కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో మా హౌస్ వస్తే రోహిత్ కానీ శ్రావ్య వీళ్ళిద్దరు ఉండేవాళ్ళు. ఎక్కువ వీళ్ళతో టైం స్పెండ్ చేసేదాన్ని. వాళ్ళు కూడా కాఫీ టీ టీ ఆఫర్ చేసి తాగేవాళ్ళు అనమాట. తాగి తర్వాత వెళ్ళేవాళ్ళు. వాళ్ళతో కూడా అంత ప్రశాంతంగా మొక్కల గురించో యానిమల్స్ గురించో మాట్లాడుకుంటే, లేకపోతే కరెంట్ పాలిటిక్స్ ఏదో ఒకటి కొంతసేపు డిస్కషన్ చేసుకొని వాళ్ళు కూడా టీ తాగి వెళ్ళేవాళ్ళు. అంత ప్రశాంతంగా చాలాసార్లు అలా టైం స్పెండ్ చేసేదాన్ని. మా మేనకోడలతో కానీ వాళ్ళిద్దరు కూడా సండే మార్నింగ్ వచ్చినప్పుడు కొంతసేపు కూర్చొని అన్ని విషయాలు అలా ఆహ్లాదకరంగా గడిపేవాళ్ళం. అది ఎంత ఎనర్జీ ఇస్తుందో. ఇప్పటికి కూడా మార్నింగ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని కొంతసేపు టీ తాగుతున్న తాగుతూ చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. చాలా ఎనర్జీ ఇస్తుంది ఆ టైము. సో ఇప్పుడున్న రోజుల్లో పరిగెత్తేస్తున్నారు, కానీ కొంచెం సేపు అయినా ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ టైం లేకుండా ఏం ఉండదు. కానీ ఆ టెన్ మినిట్స్ని మనము వేరే వాటి కోసం వినియోగిస్తున్నాం. ఫోన్ చూడటం కానీ, అన్నెసరీ థింగ్స్ ఇష్యూస్ తెచ్చుకోవటం కానీ వాటి కోసం స్పెండ్ చేస్తున్నాం. అలా కాకుండా పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చొని మనకు నచ్చిన వాళ్ళతో మాట్లాడటమా, లేదా ఇష్టమైన ఫ్రెండ్కి ఎవరికైనా కాల్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ చాలా రోజులైంది అనుకోండి ఎవరికైనా మాట్లాడి వాళ్ళు కాల్ చేసి మాట్లాడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలా మాట్లాడచ్చు. లేదా ఏదైనా పేపర్లో ఒక మంచి టాపిక్ని రీడ్ చేయొచ్చు. పనులు ఎప్పుడు ఉంటాయి అన్నమాట, హడావుడి హడావుడిగానే ఎప్పుడు అందరికీ పనులు ఉంటాయి. వాటి నుంచి మనం డైవర్ట్ అవ్వాలి. మళ్ళీ నెక్స్ట్ డేకి మనకి ఎనర్జీ కావాలి అంటే మన కోసం మనం కొంత టైము స్పెండ్ చేసుకోవాలి కంపల్సరీ. లేదా మనకి నచ్చిన హాబీ ఏదన్నా ఉంటే దాని మీద కాసేపు దృష్టి పెట్టడం. ఇలా చేస్తే చాలా ప్రశాంతంగా చాలా ఎనర్జెటిక్గా నెక్స్ట్ డేకి బూస్టప్ వస్తుంది అనమాట. ఇలా మీరు కూడా మీకోసం మీరు కొంచెం టైము స్పెండ్ చేసుకోండి. ఇష్టమైన వ్యక్తులతో కొంతసేపు కూర్చొని ఒక cup of coffee or tea తాగండి. ఆర్ కొంతసేపు ఇష్టమైన వాళ్ళకి ఫోన్ చేసుకోండి. కొంతసేపు ఆ మొక్కలతో మాట్లాడండి. మొక్కలు బాగా రెస్పాండ్ అవుతాయి అన్నమాట. మనము ప్రేమతో వాటిని ఒక లీఫ్ అలా పట్టుకున్న, ఒక ఫ్లవర్ని పట్టుకున్న చాలా రెస్పాండ్ అవుతుంటాయి. అది ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. ఇలా మీకు నచ్చిన ఆ టైంని మీకోసమే కేటాయించుకోండి. ఇంట్లో అందరి కోసం అన్ని పనులు చేసి పెడతారు, సర్ది పెడతారు, అన్నీ ఎంత చేస్తున్నా మన కోసం కూడా మనం కొంత టైం స్పెండ్ చేసుకోవాలి. సో మీరు కూడా మీకోసం కొంత టైం స్పెండ్ చేసుకోండి. ఎంత ఎనర్జీగా ఉంటుందో, ఎంత హ్యాపీగా ఉంటారో. Thank you thank you for watching this video.